Husnabad నుండి సర్వాయిపేట, పెరకపల్లి తదితర గ్రామాల మీదుగా హుస్నాబాద్ వెళ్లే ఆర్టీసీ బస్సు సేవలను ఆయా గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముత్యాల మల్లేష్ యాదవ్, హుస్నాబాద్ ఆర్టీసీ డిపో మేనేజర్ వెంకటేశ్వర్లు తెలిపారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం పెరకపల్లి గ్రామంలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు బస్సు సౌకర్యం కల్పించగా ముత్యాల మల్లేష్ యాదవ్ జెండా ఊపి ప్రారంభించారు. దశాబ్దాల కాలంగా బస్సు సౌకర్యం లేక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని మంత్రి దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే స్పందించిన మంత్రి పొన్నం ఆర్టీసీ అధికారులకు బస్సు వేయాలని ఆదేశించారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తుందని, మహిళలు బస్సుల్లో ప్రయాణించి సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ నాయకులు కోరారు. అనంతరం ముత్యాల మల్లేష్ యాదవ్ ఆర్టీసీ అధికారులను, సిబ్బందిని శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. తమ గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్ కు ఆయా గ్రామాల ప్రజలు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకురాలు, ప్రముఖ సామాజిక సేవకురాలు కర్నకంటి మంజులారెడ్డి, హుస్నాబాద్ మాజీ సర్పంచ్ కేడం లింగమూర్తి, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు కాశవేణి రవీందర్, హుస్నాబాద్ కౌన్సిలర్ బుక్యా సరోజన, న్యాయవాది చిత్తారి రవీందర్, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు Akku Srinivas, Husnabad depot manager Venkateswarlu, Huzurabad STI Murali, controller Dayal Singh, నాయకులు మండల కొమరయ్య, కానుగంటి భిక్షపతి, ఎండి సత్తార్, పోతరాజు ఈశ్వరయ్య, చీరంశెట్టి శ్రీనివాస్, పోతరాజు శంకర్.
మనకు హుజురాబాద్ డిపో నుంచి బస్సు ప్రారంభించడానికి వచ్చినటువంటి పెద్దలకు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, గ్రామ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేస్తూ, మనం అనుకున్నదే తడవు. మన అన్న దగ్గరికి ఏ సమస్య తీసుకెళ్ళినా కూడా మనకు సమస్య పరిష్కారం దిశగా మన అన్న మనకు తోడుగా ఉంటున్నారు. అదే పరిధిలో ఈ బస్సు గురించి కూడా ఎలక్షన్ అవగానే, ఫస్ట్ అసెంబ్లీ ఎలక్షన్ అవగానే మల్లేష్ తమ్ముడు అక్కడ చెప్పడం జరిగింది. అప్పుడు నేను కూడా పక్కనే ఉన్నా.
జరిగింది. కానీ కొంచెం ఈ ఎలక్షన్ కోడ్ వల్ల లేట్ అయింది. బట్ ఈ రోడ్ క్లియరెన్స్ అన్నీ అవి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండే కాబట్టి మనకు కొంచెం లేటుగా జరిగింది. అయినా కూడా మనకు బస్సు సౌకర్యం కల్పించినందుకు అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ బస్సు సౌకర్యం కల్పించినందుకు మనం దాన్ని ఎంతవరకు అయితే వినియోగించుకోవాలి అంతవరకు 100% వినియోగించుకొని మనం ఆర్టీసీ వాళ్ళకు కూడా అభివృద్ధి దిశలో మనం కనుక ఉన్నట్టు ఉంటే ఇంకా కూడా ఎక్కడెక్కడైతే బస్సెస్ లేవో వాటికి కూడా తను సంతోషంగా బస్సు వేయించగలుగుతారన్న ఆశ వ్యక్తం చేస్తూ, మీరందరూ కూడా గ్రామ ప్రజలందరికీ ఒక్కటే విన్నపం, అందరూ కూడా ఖచ్చితంగా మీరు బస్సును వినియోగించుకోవాలి. యువకులు కానీ మహిళలకైతే ఫ్రీ బస్ సౌకర్యం అది 100% మహిళలందరూ దీన్ని వినియోగించుకోవాలి. దేన్ని కాదనకుండా మనకు అన్ని రకాలైనటువంటి సమస్యలు పరిష్కరిస్తున్నారు కాబట్టి మనం 100% మనం దీన్ని వినియోగించుకొని మనం అభివృద్ధి దిశగా, మనం ఆర్టీసీ కూడా అభివృద్ధి దిశగా మనం తోడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వకంగా పెద్దలకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కేంద్రంగా మనం హుజురాబాద్ నుంచి హుస్నాబాద్ వరకు పోయేటువంటి హుజురాబాద్ డిపో కొత్త బస్సు మన ఎమ్మెల్యే గారు, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ప్రత్యేకంగా ఇది ఒక నెల రోజుల క్రితం ఈ సూచన వచ్చింది.
ముంగడికి రాని, ముంగడికి రాని పో.
మల్లేశం ఇక్కడ ఇంకా చాలామంది మిత్రులు తీసుకొచ్చారు. అదే రోజు మంత్రి గారు ప్రభాకర్ అన్న మన డిఎం గారికి చెప్పడం జరిగింది. రూట్ పరిశీలన కూడా చేశారు. కాకపోతే అప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి ఎన్నికలు అయిపోయినాక ఇది చేద్దామనే ఆలోచనతో ఇప్పటిదాకా వాయిదా వేయడం జరిగింది. ప్రత్యేకంగా నిన్న మొన్నటి నుంచి మల్లేష్ కూడా ఇక్కడ ఈ రూటు కొంత చెట్లు, అక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ దగ్గర ఇంకా కింద సెంటరింగ్ ఇప్పాక ఈజీగా వెహికల్ పోయలేదు, కొద్దిగా వంపు ఉంది. అది కూడా ఇప్పుడు మన మేనేజర్ గారు చూసిర్రు, డిపో మేనేజర్ గారు చూసి దాన్ని ఇంకా క్లియర్గా చేయాలన్నారు. రేపటి నుండి అది కూడా క్లియర్ అయిపోతుంది.
ముంగడికి ముంగడికి.
క్లియర్ అయిపోతే హుజురాబాద్ కేంద్రంగా నడుస్తున్నటువంటి డిపో బస్సు ఇంకా రోజుకి 7 ట్రిప్పులే కాదు 8 ట్రిప్పులు కూడా నడిచే అవకాశం ఉంటుంది. హుస్నాబాద్ కూడా ఒక డిపో నుంచి మనం బస్సు పెట్టాలనే ఆలోచన మంత్రి గారికి ఉన్నది, మేనేజర్ గారికి ఉన్నది. కానీ ఇది బాగా కలెక్షన్ వచ్చి దీన్ని బాగా వాడుతూ ఉన్నారు. ఇంకోటి పెడితే తప్ప.
హుజురాబాద్ డిపో నుండి మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చొరవతో మా గ్రామ ప్రజలకు అందుబాటులోకి బస్సును తీసుకురావడం జరిగింది. మరి యొక్క మా గ్రామ ప్రజల తరఫున మరియు మా యొక్క కార్యకర్తలు, నాయకులు, లీడర్లు వాళ్ళందరికీ కూడా మాకు సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. మేము మంత్రి గారి దృష్టికి ఈ బస్సు సౌకర్యం అనేటువంటి విషయాన్ని గెలవగానే తీసుకుపోయినాం. అప్పుడే తక్షణమే స్పందించి మాకు ఈ బస్సును శాంక్షన్ చేయడం జరిగింది. కానీ ఇటు ఉన్నటువంటి రూట్ క్లియరెన్స్, రోడ్డు ఏదైతే ఉందో అది క్లియరెన్స్ సరిగా లేక ఇబ్బందులు ఎదురైనాయి. దాన్ని కూడా ఆ సమస్యను మేము క్లియర్ చేయడం జరిగింది. తర్వాత ఈ బస్సు గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసింది. ఈ రోడ్లు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జ్లు కానీ వాటన్నిటిని కూడా మా ప్రాంతాన్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేసినటువంటి సందర్భం ఉంది. కానీ మంత్రి గారు గెలవగానే ఆ సర్వాపేట బ్రిడ్జ్ని కానీ లేకపోతే ఇటు ఉన్నటువంటి రోడ్డును కానీ త్వరితగతిన మరమ్మతులు చేయించి మాకు బస్సు శాంక్షన్ చేసినందుకు మంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి మా గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ బస్సును మా గ్రామ పంచాయతీ పరిధిలోని ఆడపడుచులు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని దీని యొక్క ఆవశ్యకతను పెంచే విధంగా వాళ్ళందరూ కూడా ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళకి ఇంకా ముందు కూడా మంత్రి గారి దగ్గర నుంచి వెళ్ళి ఏవైనా సమస్యలు ఉన్నట్టు అయితే మేము తీర్చడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజల సమస్యలను కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. వారికి ఎప్పుడు అందుబాటులో ఉండి అన్ని విధాలుగా సహకరిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
మనం ఈరోజు ఈ సర్వాయిపేట బస్ని మనం ఈరోజు ప్రారంభించుకున్నాము. మంత్రి గారి రిక్వెస్ట్ మేరకు ఈ బస్సు మనకి కొత్త బస్సు కూడా ఏర్పాటు చేయడం అనేది. సో మనం మొన్నటి వరకు ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మనం ప్రారంభించుకోలేకపోయినాము. ఈరోజు అయిపోయింది కాబట్టి ఈరోజు మనం ప్రత్యేకంగా ఈ బస్సుని ఈ రోజు నుంచి మనం దాదాపు 7 ట్రిప్పులు నడిపించుకుంటాము. ప్రత్యేకంగా మీకు మీ బస్కి మీ ఊరికి ప్రత్యేకంగా బస్సు ఏర్పాటు చేయడం అనేది. సో ఈ బస్సుని మీరు మీ యొక్క బైక్లు కానీ ఆటోలు కానీ పక్కన పెట్టేసి ఈ బస్సుని ఉపయోగించుకొని మాకు ఈపీకేని కానీ దాని యొక్క ఆదాయాన్ని కానీ పెంచితే మీకు ఇంకా బస్సులు చేసే అవకాశం ఉంది కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాల్సిన మనవి చేస్తాం.
ఇబ్బంది అవుతుంది.
కానీ అయ్యో ఎంతసేపు రోజు ఉంటారా వీళ్ళు?